నమస్కారం ప్రియమైన శ్రోతలారా, స్వధర్మ పాడ్కాస్ట్ మొదటి ఎపిసోడ్కి హృదయపూర్వక స్వాగతం. నేను మీ హోస్ట్ డాక్టర్ ఎంవి సాయికుమార్. నేటి ఈ పవిత్రమైన రోజు అక్టోబర్ ఇరవై ఆరవ తేదీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మనందరి ఆధ్యాత్మిక యాత్రకు నూతన ఆరంభం. ఈ రోజు నుంచి మనం కలిసి ఒక దివ్య గ్రంథంలోని జ్ఞాన స్వరూపాన్ని అన్వేషించబోతున్నాం. ఇది మనందరికీ ప్రేరణనిచ్చే శాశ్వత మార్గదర్శి శ్రీమద్ భగవద్గీత. భగవద్గీత కేవలం ఒక విశ్వాసానికి చెందిన గ్రంథం కాదు, మనిషి జీవితానికి అర్థం చూపించే జ్ఞానరత్నం. భగవద్గీత కాలం, సంస్కృతి మరియు విశ్వాసాన్ని దాటి ప్రతి హృదయాన్ని స్పృశించే ఆధ్యాత్మిక సత్యం. కురుక్షేత్ర యుద్ధ భూమిలో అర్జునుడి అయోమయంలోని క్షణంలో శ్రీకృష్ణుడు ఇచ్చిన ఉపదేశం ఇది కేవలం అర్జునుడికి మాత్రమే కాదు, మనందరికీ మనలో కలిగే సందేహాలకు, బాధలకు మరియు అనిశ్చితికి దారి చూపే వెలుగు కిరణం భగవద్గీత. మన పాడ్కాస్ట్ పేరు the స్వధర్మ పాడ్కాస్ట్. ఈ పవిత్ర గ్రంథం యొక్క సారాంశాన్ని ప్రతిబింబిస్తుంది. స్వధర్మం అంటే మనకు సహజమైన కర్తవ్యం, మీ ప్రత్యేకమైన లక్ష్యం, మీరు నడవలసిన మార్గం. గందరగోళం, ఒత్తిడి మరియు పరస్పర విరుద్ధమైన కోరికలతో నిండిన ఈ ప్రపంచంలో మన స్వధర్మాన్ని అర్థం చేసుకోవటం శాంతియుతమైన, స్పష్టమైన మరియు నిజమైన సంతృప్తితో కూడిన జీవితాన్ని గడపడానికి ఎంతో ముఖ్యం. ఈ పాడ్కాస్ట్లో మనం భగవద్గీతలోని పద్దెనిమిది అధ్యాయాల్లోని ప్రతి శ్లోకాన్ని తెలుసుకుంటాం. ప్రతి ఎపిసోడ్లో నేను ముందుగా ఒక శ్లోకాన్ని సంస్కృతంలో పారాయణ చేస్తాను. మీరు ఆ శ్లోకం యొక్క శబ్దానందాన్ని అనుభవించేందుకు వీలుగా. తర్వాత మనం ఆ శ్లోకంలోని అర్థాన్ని, జీవన బోధనలను మన రోజువారీ జీవితంలో ఎలా అన్వయించుకోవాలో తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. ఇది కేవలం జ్ఞానయాత్ర కాదు, ఇది ఒక అంతర్ముఖ యాత్ర, మనలోని దివ్య జ్ఞానాన్ని మేల్కొల్పే ప్రయాణం. మీరు భగవద్గీతని మొదటిసారిగా వింటున్నా లేదా ఇంతకు ముందే అధ్యయనం చేసిన వారైనా ఈ పాడ్కాస్ట్ మీకు మార్గదర్శకంగా పనిచేస్తుందని, మరింత స్పష్టమైన అంతర్దృష్టులను కనుగొనటానికి మరియు భగవద్గీత బోధనలను మీ దైనందిన జీవితంలో ఏకీకృతం చేయడానికి సహాయపడుతుందని నేను ఆశిస్తున్నాను. ఈ ప్రయాణంలో మీరు నూతన ప్రశాంతతను అనుభవిస్తారని నేను విశ్వసిస్తున్నాను.
ఈ పాడ్కాస్ట్ నేను ఒక ధ్యాన కేంద్రంగా భావిస్తున్నాను. ఇక్కడ మనం కాసేపు ఆగి విని ఈ పవిత్ర బోధనల యొక్క పరివర్తన సామర్థ్యాన్ని గ్రహించవచ్చు. మన ఉమ్మడి అన్వేషణ ద్వారా మీరు మీ స్వధర్మాన్ని కనుగొని జీవించడంలో ప్రేరణ, స్పష్టత మరియు నూతన లక్ష్యాన్ని పొందుతారని నా హృదయపూర్వక ఆకాంక్ష. మన తొలి ఎపిసోడ్లో మనం ప్రారంభించబోతున్నాం భక్తి యోగంతో. భక్తి అంటే కేవలం ప్రార్థన కాదు, ప్రేమతో, విశ్వాసంతో మనసుని పరమాత్మకు సమర్పించుకోవడం. ఈ అధ్యాయంలో భగవద్గీత మనకు చూపిస్తుంది మన హృదయంలోని ఆ భక్తి ఎలా మనకు శాంతిని, స్థిరత్వాన్ని మరియు పరమ సత్యాన్ని ప్రసాదిస్తుందో. ఇక మన తదుపరి ఎపిసోడ్లో ఈ భక్తి మార్గంలోని లోతైన బోధనలను మనం మరింత నిశితంగా అన్వేషిద్దాం. అప్పటి వరకు మీ మనసు ప్రశాంతంగా ఉండాలని, మీ శ్వాస మృదువుగా ప్రవహించాలని, మీ మార్గం జ్ఞానంతో, ప్రేమతో వెలిగిపోవాలని కోరుకుంటూ నమస్తే.